Rishabh Pant కెప్టెన్సీలో మళ్ళీ లక్నో సూపర్ జెయింట్స్ ఓడిపోయింది బాస్. ఆటలో గెలుపోటములు సహజమే, కానీ పంజాబ్ కింగ్స్తో కనీసం పోటీ ఇవ్వకుండా దారుణంగా ఓడిపోవడమే ఇప్పుడు ఎల్ఎస్జీ ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోతున్నారు. ఇక rishabh Pant ఈ ఓటమిపై మాట్లాడిన మాటలు కూడా ఇప్పుడు సంచలనంగా మారాయి బాస్. పంత్ ఏమన్నాడంటే, యాక్చువల్గా మా టార్గెట్ అస్సలు సరిపోలేదు, మరో ట్వంటీ థర్టీ రన్స్ తక్కువ చేశాం. అయితే ఆటలో ఇవన్నీ సహజమే. ఇప్పటికీ మా హోమ్ గ్రౌండ్ పరిస్థితుల్ని అంచనా వేస్తున్నాం. స్టార్టింగ్లోనే వికెట్స్ కోల్పోవడంతో బిగ్ టార్గెట్ని నమోదు చేయలేకపోయాం. బట్ మా టీంలోని ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ మ్యాచ్ని ముందుకు తీసుకెళ్లేందుకు తీవ్రంగా కష్టపడ్డారు. మేము స్లో వికెట్ పై ఆడాలి అనుకున్నాం, స్లోవర్ బాల్స్ ఆగి వస్తాయని భావించాం. బట్ అలా జరగలేదు. మేము ఈ గేమ్ నుంచి నేర్చుకుని ముందుకు సాగాలి. ఈ మ్యాచ్లో చాలా సానుకూల అంశాలు ఉన్నాయి, అవేంటో మాత్రం నేను చెప్పలేను అన్నాడు rishabh Pant. అసలు సానుకూల అంశాలంటూ ఏమున్నాయి బాస్? బ్యాటింగ్ ఆర్డర్లో ఆల్మోస్ట్ అందరూ విఫలమయ్యారు, కెప్టెన్తో సహా. పూరన్ బదోని రన్స్ చేశారు కానీ అది వారి రేంజ్కి తగ్గట్టు రాలేదు. హా, అబ్దుల్ సమద్ కొంచెం ఇంప్రెస్ చేశాడు. ఇక బౌలింగ్ అయితే అట్టర్ ఫ్లాప్. టార్గెట్ని పదహారు పాయింట్ రెండు ఓవర్లలోనే బాధేశాక ఇక బౌలింగ్ గురించి మాట్లాడకుండా ఉండడమే ఉత్తమం. అయితే ఫీల్డింగ్లో ప్రభ్ సిమ్రన్ కొట్టిన భారీ షాట్ని బౌండరీ లైన్ దగ్గర బదోని బిష్నోయిలు కలిసి పట్టారు బాస్. అది నిజంగా స్టన్నింగ్ క్యాచే. నాకు తెలిసి ఇవి రెండే ఎల్ఎస్జికి సంబంధించిన సానుకూల అంశాలు. ఇందులో చెప్పలేకపోవడానికి ఏముంది బాస్? కానీ పంత్ మాత్రం సానుకూల అంశాల గురించి చెప్పలేను అని ఏదో కథలు చెప్తున్నాడు. ఏదో ఇలాంటి ఓ డైలాగ్ కొడితే అలా పడుంటుందని చెప్పడమే కానీ ఈరోజు ఎల్ఎస్జి వరస్ట్ వరస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. ఈ విషయంలో మీరేమంటారు బాస్? ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you boss.